హాయ్ హలో అండి, welcome to our channel. ఈ వీడియోలో అయితే నేను మీకు చాలా డేస్ వీడియోస్ అయితే కలిపి షేర్ చేస్తున్నాను. అసలు ఒకదానికొకటి సంబంధం ఉండదు నిజం చెప్పాలంటే. అంటే ఒక 2-3 డేస్ది కలిపి అని చెప్పి చెప్పొచ్చు. ఇక్కడైతే మా సిస్టర్ వచ్చినప్పుడు మేమైతే మాల్కి వెళ్ళాం. తను వచ్చినప్పుడు అయితే మేము చాలా ప్లేసెస్కి వెళ్ళామండి. అవన్నీ కూడా ఒక్కొక్క బిట్లో నేనైతే ప్రతిదీ కవర్ చేశాను అనమాట. ఒక హాఫ్ మినిట్ వీడియో అయితే షేర్ చేస్తూ ఒకసారి నేను అదంతా పెట్టాను వీడియోలో అయితే. సో మా వాడిని ఎప్పుడు తీసుకొస్తాం కానీ గేమ్స్ జోన్కి కార్డు ఉండండి ఇది అవ్వదు అని చెప్పేసి కార్డు పెట్టయితే కార్డ్ అయితే మేము ఏం తీసుకోలే, ఎందుకంటే మాల్స్ మారుతూ ఉంటాము, అందుకోసం కార్డ్స్ అయితే ఏం పనిగట్టుకుని తీసుకోలేదు. సో అందుకే ఎప్పుడొచ్చినా ప్లెయిన్గా ఆడుతూ ఉంటాడు తప్ప వాడి కోసం అయితే సపరేట్గా కార్డు తీసి ఆడిపించడం అయితే ఏం లేదు. ఇంకా స్నో వరల్డ్కి వెళ్ళాము. ప్రీవియస్ వీడియోస్లో నేను ఇవన్నీ షేర్ చేశాను. తను వచ్చినప్పుడే మేము వెంట వెంటగా చాలా ప్లేసెస్ అయితే విజిట్ చేసాము. అవన్నీ కూడా నేను ఇక్కడ మీకు షేర్ చేశాను. ఒకటే మంత్లో ఒకటేసారి మేము తిరిగితే ఒకే మంత్లో అన్నీ తిరుగుతామండి, లేదంటే అసలు ఏం తిరగం, అలా ఇంట్లోనే ఉండిపోతూ ఉంటాం. అలా అవుతుంది ఒక్కొక్కసారి టైము. సో ఇది చూసారా, ఇదేంటి అంటే తుమ్మ బంక అన్నమాట. సో దీన్ని ఏమంటారో నాకైతే తెలీదు, లైక్ గమ్మీస్ ఏవో ఆయుర్వేదం షాప్లో అయితే దొరుకుతాయండి, ఓవర్ హీట్ చేయకుండా ఉంటుంది. సో ఇవి ఇలా ఉన్నాయి కదా, జస్ట్ ఓన్లీ 2 అంటే 2 పీసెస్ వేసాను నేను వాటర్లో. ఎలా వచ్చిందో మీరు చూసారు కదా. సో అవి జస్ట్ ఒక 2 నానబెడితే ఇలా అయితే వచ్చిందండి. దీన్ని అయితే మనం వాటర్లో కలుపుకుని తాగేయడం అంతే అనమాట. ఓవర్ హీట్ చేయకుండా ఉంటుంది బాడీ. ఇదైతే మీకు గుర్తుందా? ఎంతమంది గుర్తుంది ఇది? అసలు ఈ హౌస్ బొమ్మ అయితే మా బాబు కోసం కొన్నాము, 250 రూపీస్ పెట్టి కొన్నామండి. చాలా పల్చగా వచ్చింది, ప్లాస్టిక్ అయితే అస్సలు బాగాలేదు. బట్ ఇది బాగుంటుంది కదా అని కొంటే ఆ పప్పి స్ప్రింగ్ ఏదో ఊడి మొత్తానికి పోయింది. నా చిన్నప్పుడైతే ఇది ఎంత హార్డ్గా వచ్చేదో ఈ మెటీరియల్. ఇక్కడ చూసారు కదా. సో ఇవి చాలా అసలు నా చిన్నప్పుడైతే అవి ఎంత కింద వేసుకొట్టినా పిల్లలు ఏం చేసినా ఏం అవ్వేది కాదు, ప్లాస్టిక్ అంత బాగా వచ్చేది. ఫైబర్ ప్లాస్టిక్ సంథింగ్ ఏదో. ఈ ప్లాస్టిక్ అసలు ఏం బాగోలేదు, అసలు మనీ కూడా వర్త్ కాదనిపించింది నాకైతే. ఎనీవే బొమ్మ అయితే పోయింది కదా, ఇంకేం చేయలేము. నేనైతే ఎప్పుడైనా ఫైబర్ కంటెంట్ ఉండాలి అని చెప్పేసి అంటే కొంచెం పొట్టుతో అయితే వేస్తానండి. ఇక్కడ నేను ప్రిపేర్ చేసేది రాగి దోశలండి. నేను ఇదేంటి బియ్యం క్వాంటిటీ తగ్గించి రాగులు అయితే తీసుకున్నాను అనమాట ఇక్కడ బియ్యం క్వాంటిటీ ప్లేస్లో. సో పర్ఫెక్ట్గా వచ్చినాయి నాకు. చాలాసార్లు నాకు డౌట్ ఉంటుంది, రాగి దోశలు ఇవన్నీ వేస్తూ ఉంటున్నారు ఎలా వస్తుంది ఏంటి అని చెప్పేసి. ఒక కప్పు మినప్పప్పుకి ఒక గ్లాసు రాగులు, 2 గ్లాసులు బియ్యం అయితే నేను తీసుకున్నా. నాకు చాలా బాగా వచ్చినాయి దోశలు అయితే. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయొచ్చని నేను చెప్తాను. యాక్చువల్గా ఈ వీడియోలో నాకున్న కొన్ని హ్యాబిట్స్ కోసం చెప్తున్నానండి. మనం పింక్ సాల్ట్ వాడాలి, మామూలు సాల్ట్, ఆ సాల్ట్, ఈ సాల్ట్ అని కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం. అదంతా ఎందుకు వచ్చిన గొడవ? మనకి ఎలాంటి కెమికల్స్ ఉండవు, చాలా తక్కువ కెమికల్స్ ఉంటాయి క్రిస్టల్ సాల్ట్ అని. నేను క్రిస్టల్ సాల్ట్ అంటే కళ్ళుప్పు కొనేసి మిక్సీ ఆడుకుంటూ ఉంటా. ఎప్పుడు కూడా అంతే, ఎంత లేజీగా ఉన్నా నేనైతే కళ్ళుప్పే మిక్సీ ఆడుకుంటాను తప్ప నార్మల్ సాల్ట్ అయితే అస్సలు వాడనండి. మానేశాను, చాలా మంత్స్ నుంచి అయితే మానేసా. ఆల్మోస్ట్ ఒక హాఫ్ ఇయర్ పైనే అవుతుంది. చాలా డేస్ తర్వాత అయితే నేను కాఫీ తాగుతున్నాను ఎర్లీ మార్నింగ్ లేచి. భలే అనిపించింది నాకు ఈ ఫీలింగ్. యాక్చువల్గా నాకు అంత ఇంట్రెస్ట్ ఏం లేదు, బట్ తాగాలనిపించి కాఫీ స్మెల్ వచ్చి అయితే తాగుతున్నాను. మేబీ ఆపోజిట్లో వాళ్ళు ఎవరో కాసుకుని ఉండొచ్చు, నాకు తెలీదు. అంటే నేను రెగ్యులర్గా కాఫీకి హ్యాబిటేట్ అయితే కాదు కదా, అందుకోసం నేను ఎంత స్పెసిఫిక్గా చెప్తున్నాను నా కోసం అదనమాట. ఇక్కడైతే నేను పెసరపప్పు బిర్యానీ చేస్తున్నానండి. ఇది చాలా సింపుల్ చేసుకోవడం, మీరు కూడా ఎప్పుడైనా చేసుకోవచ్చు. మీకు చూపించడానికి ఇంత సింపుల్గా ఉంటుందని నేను దీనిలో క్యారెట్, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఇంకా పెసరపప్పు అయితే యాడ్ చేసి బాగా ఫ్రై చేస్తున్నాను నేను ఇక్కడ, మీరే చూడొచ్చండి. సో అదేం లేదు, ఆయిల్ వేసుకుని మొత్తం అంతా బాగా ఫ్రై చేసుకోవడం, ఆ తర్వాత తీసుకెళ్ళి రైస్ కుక్కర్లో మిక్స్ చేసి దాన్ని చేయడం చాలా సింపుల్. ఈసారి డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకుంటే చాలా మంచిది. స్పైసెస్ నేను ఒక్కొక్కసారి స్పైసెస్ యాడ్ చేస్తాను, ఒక్కొక్కసారి స్పైసెస్ యాడ్ చేయను. అప్పుడు నాకు చాలా తక్కువ టైం ఉంది, అందుకే నేను పక్కన రైస్ వాటర్ ఏమో ఎసరికి పెట్టేసి ఒక పక్క ఏమో నేను ఇలా ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. అప్పుడు ఇంకా ఫాస్ట్గా అవుద్ది కదా, ఒక పక్క ఫ్రై అవుతూ ఉంటుంది, ఒక పక్క రైస్ కొంచెం బాయిల్ అవుతూ ఉంటుంది, ఈజీగా ఉంటుంది వర్క్ అని చెప్పి. అప్పుడు టైం లేదు నా దగ్గర, కర్రీ చేసే అంత టైం లేదు, అంత వెజిటేబుల్స్ కూడా ఏం లేదు. సో సింపుల్గా ఒక హాఫ్ అన్ అవర్ లోపే అయిపోవాలి అంటే ఇలా చేసుకోవచ్చండి మనం. ఒక 10 మినిట్స్లోనే అయిపోద్ది. దానిలోకి అయితే నేను రైతాన్ని ప్రిపేర్ చేశాను అదనమాట. ఇంక ఇక్కడ మా బుడ్డోడు ఫస్ట్ డే స్కూల్కి పంపించినప్పుడైతే ఫస్ట్ టైం యూనిఫామ్ వేసినప్పుడు అనమాట. ఇదైతే చాలా లాంగ్ డేస్ అవుతుంది వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేసి మీతో అన్నీ షేర్ చేద్దామని క్యాప్చర్ చేస్తాను, బట్ ఒక్కటి కూడా ఎంత స్లోగా షేర్ చేస్తానంటే అంత స్లోగా షేర్ చేస్తానన్నమాట. ఎనీవే ఎప్పటికన్నా షేర్ చేయగలుగుతున్నాను, అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే ఒక వర్స్ట్ డే, అదేంటి అంటే మా బండి సడన్గా ఆగిపోయింది. ఆల్మోస్ట్ మేము ఒక 1 కిలోమీటర్ పైనే నడిచుంటాము.
ఎక్కడికి వెళ్ళాము? ఫిష్ మార్కెట్కి అయితే వెళ్ళామండి ఫిష్ తీసుకోవడం కోసం. చాలా అన్ఈజీగా అనిపించింది నడిచొస్తే, అది కూడా ఒక ఎక్స్పీరియన్స్ తీసాను అంతే. ఇంక ఇక్కడైతే మా బుడ్డోడి కోసం మా మమ్మీ ఆన్లైన్లో ఆర్డర్ చేశారనమాట. ఇదేంటంటే సో మూన్ లైట్ నైట్ వ్యూ కనిపించేది, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒక్కటే కలర్ కాదండి, ఇది రొటేట్ అవుతూ కూడా ఉంది. పైన క్యాప్ లాంటిది పెడితే రొటేట్ అవ్వట్లా, క్యాప్ పెట్టకపోతే రొటేట్ అవుతుంది. సో చాలా బాగుంది. ఇది ఒకటే కలర్ కాదు, దీనిలో red, green, different different colours అయితే ఉన్నాయి. నాకైతే అప్పుడు తెలియలేదు, నేను ఇది ప్లగ్ పెట్టి యూజ్ చేయాలనుకున్నా, బట్ కాదు, దీనికి బ్యాటరీ సిస్టమ్ ఉందండి. బ్యాటరీ వేసుకుంటే ఈజీగా అవుతుంది అనమాట. సో ఇదైతే చాలా డేస్ చాలా అన్ని వీడియోలు కలిపి మిక్స్ చేసి పెడుతున్న వీడియో. చూస్తాను మాత్రం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఏంటంటే ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటుంది కాబట్టి. బట్ ఏంటి కంటెంట్ ఏంటి అంటే కంటెంట్ అన్నది పర్టికులర్గా ఏం లేదు, అదైతే మీకు కొంచెం డిసప్పాయింట్మెంట్ అని చెప్పచ్చు. ఇదైతే మా బుడ్డోడు సెకండ్ ఇయర్ బర్త్డే సెలబ్రేషన్ అండి. ఈ బర్త్డే సెలబ్రేషన్ అయితే నేను ఎలా చేశాను అంటే ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో షేర్ చేసా, బట్ వన్స్ అగైన్ నాకు మెమరీ వస్తే ఆ వీడియో బాగుంది కదా అని నేను ఎంచుకున్నాను. కేక్ ఏమో 2 kg cake అయితే తీసుకున్నాము. ఇంకా గిఫ్ట్ వచ్చేటప్పటికి వాళ్ళ డాడీ బాక్సింగ్ ఆర్డర్ పెట్టాడు. వాడి ఏజ్ 2 years, వాడికి బాక్సింగ్ ఆర్డర్ పెట్టారు. వాళ్ళ అమ్మమ్మ ఏమో వాడికి బ్రాస్లెట్, సిల్వర్ బ్రాస్లెట్ అని చెప్పేసి అలా డిఫరెంట్ గిఫ్ట్స్ అయితే ఇచ్చింది. ఇక్కడేమో కేక్, బన్ను, మ్యాంగో అయితే పంచిపెట్టాము. ఫైనల్లీ అయిపోయిన తర్వాత ఇంటి దగ్గర వాళ్ళని ఇంకా రిలేటివ్స్ని తీసుకుని వెళ్ళి మేమైతే లంచ్కి అయితే వెళ్ళామండి. సో ఫైనల్గా అక్కడైతే లంచ్ కంప్లీట్ చేసుకుని వచ్చాం. మా బుడ్డోడు సెకండ్ ఇయర్ బర్త్డే అయితే అలా సెలబ్రేట్ చేసాము. ఎర్లీ మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాం. ఇక్కడ అదనమాట టెంపుల్ పిక్స్ ఇవన్నీ కూడా. ఎవ్రీ ఇయర్ సేమ్ ఇదే రిపీట్ అవుద్ది. టెంపుల్కి వెళ్తాం ఎర్లీ మార్నింగ్, తర్వాత కేక్ కటింగ్ అయితే జరుగుద్ది. నేను లేటెస్ట్ వీడియో కూడా అప్డేట్ చేసా, మీరు ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో కింద లాంగ్ వీడియోస్లో ఉంటుంది, వెళ్ళి చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే. సో ఈ ఇయర్ కూడా వెళ్దామని అనుకున్నాం, బట్ ప్లానింగ్కి తగినట్టు అవ్వలేదు, టైం సరిపోలేదు, అందుకోసం వెళ్ళలేదు. వెళ్తే బాగుండు ఈసారి కూడా అని ఉంది.
నచ్చిందా నాన్న యూనిఫాము?
మా వాడికి ఫస్ట్ టైం ఆ రెడ్ యూనిఫామ్ కాకుండా ఎల్లో యూనిఫామ్ వేసినప్పుడు అనమాట వాడు చూసుకుని
నువ్వు ప్రేయర్ చేస్తావుగా యూనిఫాము. అరే సూపర్, ఇటు తిరుగు నాన్న, ఇటు
కన్నా
మిర్రర్లో చూసుకుని చాలా హ్యాపీగా ఫీల్
తిరుగు, ఇటు తిరుగు
నాన్న
అయ్యాడు. ఈ యూనిఫామ్ అయితే అన్నిటికన్నా వాడికి బాగా నచ్చింది.
నాన్న. నీ డ్రెస్ సూపర్ ఉంది నాన్న,
సూపర్ నాన్న.
ఇది వాళ్ళ స్కూల్లో స్పోర్ట్స్ యూనిఫామ్. వీడికైతే 2 టైప్స్ ఆఫ్ యూనిఫామ్,
క్యూట్ ఉన్నావు నాన్న నువ్వు.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
వన్ రెగ్యులర్గా వేసుకు వెళ్తాడు, red and blue colour short.
Wow,
ఇంకొకటి వచ్చేటప్పటికి ఇలా yellow colour T shirt
అబ్బో,
excellent, excellent. ఇదిగో ఇలా ఉన్నావు
with blue
ఇటు చూడు, ఇటు చూడు,
నాన్న, ఇలా ఉన్నావు నువ్వు.
colour pant. చాలా అంటే చాలా బాగున్నాయి, మంచి క్యూట్గా ఉన్నాయి కూడా కలర్స్ అయితే.
ఇటు చూడు నాన్న, ఇటు చూడు. స్మైల్, స్మైల్ ఇవ్వాలి.
అదనమాట
Jump jump
finally.
అమ్మోయ్ చెప్పకండి.
సో చూస్తున్నారు కదా
jump jump
స్టూలు,
వీడియో ఎలా అనిపించింది మీకు
jump నానా.
ఆ స్టూలు ఇది.
ఏంటి? ఇప్పటివరకు చూసినవి నా habits అన్నీ చెప్పా, నాకు
Very good.
హే సూపర్ కన్నా నువ్వు.
జరిగినవి చెప్పా, మా ఇంట్లో ఉండే ఐటమ్స్ కోసం చెప్పా, అన్నీ కలిపేసి ఒకటే వీడియోలో చెప్పా కదా.
Jump. Very good.
హే గుడ్ బాయ్.
అంత బోర్ కొట్టిందా మీకైతే?
నాకు ఇప్పుడు స్టైల్ పెడతాను. స్టైల్ పెట్టనా?
మేబీ అంత బోర్ కొట్టి ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను.
ఇదేంటి నాన్న స్పోర్ట్స్ డ్రెస్సా? నీకు
ఇలా ఇన్సర్ట్
స్టైల్ పెట్టనా?
స్పోర్ట్స్ డ్రెస్సా?
చేస్తే బాగుంటుందని వాళ్ళ డాడీ చెప్తున్నారు.
స్టైల్ పెడతానే.
సో వాడు ఓకే వింటున్నాడు.
స్టైల్ పెడుతున్నా నాన్న నీకు వద్దా?
ఇదివరకు రోజుల్లో పేరెంట్స్ ఏది చెప్తే అది పిల్లలు వినాలి. ఇప్పుడు అలా కాదు, పిల్లలు ఏది చెప్తే అది పేరెంట్స్ వినవలసిన స్టేజ్ అయితే వచ్చింది. ఇక్కడ వచ్చేటప్పటికి మా ఇంట్లో అయితే ఒకరోజు అప్పడాలు చేసుకుంటున్నామండి. అప్పడాలు అయితే సో నేను వాటర్ అంత ఎక్కువ వేసి కలుపుతానేమో అని భయమేసి నేనైతే నేబర్ ఆంటీ దగ్గర తీసుకుని అయితే చేశాను. ఇదైతే అప్పడాల పిండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. ఈ పిండిలో ఏవైనా టేస్ట్ చాలా బాగుంటాయి మంచిగా టేస్ట్ చేయడానికి. సో ఫైనలీ అప్పడాలు అయితే మేము స్టార్ట్ చేసి చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ ఎలా చేసాము ఏంటి అనేది మీరు కూడా చూడొచ్చు. మంచి క్రిస్పీగా వస్తాయి. ఎందుకంటే నేను బియ్యం పిండిలో కొంచెం నేను గోధుమ పిండి కూడా యాడ్ చేయడం వల్ల చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. అసలు మంచి క్రిస్పీగా వచ్చినాయి. సో ఇక్కడ చూసారా మా బుడ్డోడు పంచదార, మీ పిల్లలు కూడా ఎవరైనా ఇలా పంచదార తింటూ ఉంటారా దొంగతనంగా తీసుకుని అమ్మ పంచ పంచ అని అడిగి మరీ తిన్నాడు. అదనమాట ఈ వీడియో. నాకు క్యాప్చర్ చేయడానికి క్యూట్గా అనిపించి క్యాప్చర్ చేసా. ఇక్కడ వచ్చేసి నేను కొబ్బరి లడ్డూలు అయితే ప్రిపేర్ చేసా. ఒక్క కొబ్బరికాయ కొట్టినా రెండు కొబ్బరికాయలు కొట్టినా మా ఇంట్లో చేసే కామన్ ఐటమ్ అయితే ఇదే, కొబ్బరి ఉండాలన్నమాట. ఒక ఫైన్ డే అయితే ఒక ఫెస్టివల్ అండి. ఆ ఫెస్టివల్ పేరు ఏంటి నేను ఇప్పుడు చెప్పానంటే అమ్మో అప్పుడు వీడియో ఎప్పుడు పెట్టావా అంటారు. సో అందుకోసం నేను ఫెస్టివల్ పేరు అయితే స్కిప్ చేసిన. ఫెస్టివల్ ఉంది కదా అని నేనైతే గోరింటాకు పెట్టించుకుంటున్నా. యాక్చువల్గా ఇక్కడ మా హస్బెండ్తో పెట్టించుకుంటున్నా. ఒక చేతికైతే నేను పెట్టేసుకున్నా, నెక్స్ట్ హ్యాండ్ అయితే ఆయన అడిగాను. ఫైనల్లీ ఓకే బాగానే పెట్టారు. ఏదో విధంగా కష్టపడి అయితే వీడియో కూడా తీయించుకున్నాను. హోప్ మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. లాంగ్ వీడియో నచ్చితే please like, share and comment చేయండి. Thank you for watching.